రోజు నల్లచూరు మండలంలో నీలోలపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ అంటే సరస్వతి కుటుంబం సరస్వతి కుటుంబం అంటే తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఈరోజు సేకరణ గారు అబ్దుల్ కాలాన్ గారి సమక్షంలో తిరిగి సొంత కూడికి రావడం చాలా అందంగా ఉంది మరియు ఒడ్డేళ్ళంతా దాదాపుగా నల్లచూరు మండల వ్యాప్తంగా పార్టీ కోసం చాలా కృషి చేస్తున్నారు ప్రసాద గెలుపు కోసం చాలా కష్టపడి గెలిపిస్తామని తెలియజేస్తాను కొన్ని అనివార్య కారణం వల్ల మా సొంటిల్లని కొన్ని సదస్సులు ఏదో ఒక గ్రామంలో కొన్ని దూరలో ఉండేదాని వల్ల ఆ పిల్లోడు ఏదో పొరపాటు జరిగి వైసార్ లేకపోయినాడు అది నాకు ఇష్టం లేదు ఖచ్చితంగా నేను చిన్నప్పటి నుండి కూడా నేను వాళ్ళ కుటుంబానికి నేను అండగా ఉన్నాను ఈ పొద్దు అన్నకో ఓట్లు పక్కన పోతాడనే నేను ఓడ్చుకోలేక నేను మళ్ళా పిల్లలు పెంచి నా సొంత కూడికి చేర్చుకున్న దానివల్ల నాకు ఆనందంగా ఉంది ఎప్పుడు కూడా తెలుగుదేశము ఇసిపెట్టిపోయేదానికి వా కుటుంబం నేను ఒప్పుకోను నేను కూడా అంతేగానే ఉన్నాను ఖచ్చితంగా ఈ ప్రసాదన్న గెలుపు కోసము నేను మళ్ళీ నా గూటికి తీర్చుకొని అన్నకు కష్టపడి ఓట్లు ఇప్పించాలని నేను మా ఇంటికి తెచ్చుకొని మా ఇంటికి సొంత ఇంటికి తెచ్చుకున్నాను నాకు చాలా ఆనందంగా ఉంది ఎప్పుడు కూడా నేను అన్నతో కూడా నేను నా సొంత గుడి పిలుచుకున్నాను చెప్పి నా అన్నతో కూడా మాట్లాడతాను ఈ ఈ వీడియో కూడా నేను ప్రసాదాన్ని పెట్టమని చెప్తున్నాను పిల్లలకు ఖచ్చితంగా నాకు చాలా ఆనందంగా ఉంది నా మాట ఇంటి నా ఇంటికి వచ్చిన దానివల్ల నాకు చాలా ఖుషీగా ఉందని నేను తెలియజేసుకుంటా ఆ గ్రామంలో కూడా మా కుటుంబానికి అందరూ కలిసి గౌరవం కూడా ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను ఏ కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళకి తెలిపి చే చేయాలని కూడా నేను అంటున్నాను మా పిల్లలు కూడా పిలుచుకొని కార్యక్రమాలకు వాళ్ళని కూడా నేను కోరుకుంటున్నాను నేను ఇట్లా పొరపాట్లు మీరు కూడా టీడీపీ వాళ్ళందరూ చేయకూడదని అందరూ కలుసుకొనే చేయాలని చెప్పి నాకు నాకు సంతోషంగా ఉంది అందరూ కలుసుకున్న దానివల్ల నాకు సంతోషము మా పిల్లలు కూడా పిలుచుకొని కార్యక్రమం చేయాలని చెప్పి జయపథం చేయాలని కూడా కోరుకుంటూ ప్రసాదాన్ని ఓట్లే పిల్లల్ని కూడా కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చిందని అందరికీ సంతోషపడుతున్నాను నేను మా పెద్దయ్య తరఫున తిరిగి మళ్ళీ వచ్చి ప్రసాదంగా కలిసి ఈ కార్యక్రమంలో ఒడ్డర్లంతా కలిసి నీలవర్నపల్లి గ్రామం నందు మా కుమారుడైన శేఖర కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు మార్నింగ్ ఏడు గంటలకు వైఎస్ఆర్ వాళ్ళు పిలుచుకొని విన్నారు కానీ నీలవల్లపల్లి మదిమడి గ్రామం అంటే సరస్వతమ్మ శ్రీనివాసులు శ్రీనివాసులు సరస్వతం అంటే తెలుగుదేశము అటువంటి వారి ఇంట్లో స్విచ్చు పెట్టి కొన్ని ఇబ్బందులు ఇది అయ్యి పిలుచుకొని వినారు తన శేఖర తన ఇది గురించి ప్రసాదన్నకు మళ్ళా తిరిగి మేము ఓట్లు వేసి గెలిపించుకోవాలని పెద్ద అయిన తరపున మళ్ళా అందరం మా పార్టీలోకి వచ్చినందుకు స్వాగతం పలుకుతూ ప్రసాదాన్ని గెలుపు కృషి చేస్తామని ఇచ్చేస్తున్నాం